నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మిథున రాశి వారు వచ్చేసి మరి ఈ రాశి వారు వచ్చేసి మరి ఏ రాశి వారిని వివాహం చేసుకోవాలి అంటారు? మరి ఏ రాశి ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అనేసి అని అంటారు? మరి మరి వీరికి ఎలా ఉంటుంది అంటారు దాంపత్య జీవితం పరంగా?
మిథున రాశి అంటే ఏంటంటే బుధుడు యొక్క తత్వం ఉన్న రాశి. సో మిథున రాశి. సో మిథున రాశి లక్షణం ఏంటంటే, మిథునం అంటే ఏంటంటే ఇద్దరు అమ్మాయి అబ్బాయి బొమ్మలు ఉన్నవి. అంటే ఏంటంటే వీళ్ళకి జీవితం చాలా అందంగా ఆనందంగా ఉంటుందని, ఎవరు వచ్చినా వీళ్ళు మోల్డ్ చేసుకోగలరు వాళ్ళని, ఎలాంటి వాళ్ళు వచ్చినా వీళ్ళు మోల్డ్ చేసుకునే తత్వం ఉన్నవాళ్ళు. అయితే ఒకప్పుడు అది, ఇవాళ రోజున అలాగా లేదు. ఇవాళ ప్రతిదీ అన్ని విషయాలు మారిపోయాయి. ఎందుకంటే ఒకప్పుడు మిథున రాశి మిథున రాశి వాళ్ళు చేసుకోవాలంటే వాళ్ళు చాలా సౌమ్యులు, చాలా చక్కగా అన్ని విషయాలను అల్లుకుని వెళతారు, ప్రతి విషయాన్ని అల్లి చక్కగా అర్థం చేసుకుంటారు. అందులో అమ్మాయిలు అయితే ఇంకా అదృష్టవంతులు. మిథున రాశి అమ్మాయిలు చేసుకోవాలంటే ఇల్లు చాలా చక్కగా అందంగా అలంకరించుకుంటారు, చెప్పిన మాట వింటారు, భర్త ఏం చెప్తే చేస్తారు అనే లక్షణాలు ఉండేవి పూర్వం రోజుల్లో. ఈ రోజుల్లో కాదు, పూర్వం రోజులు అలా ఉండేవి. ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా ఫాస్ట్ ఉన్నారు. మిథున రాశిలో ఉన్న అమ్మాయిలు చాలా ఫాస్ట్ ఉన్నారు. ఫుల్ ఎడ్యుకేషన్లో వాళ్ళు ముందున్నారు, సంపాదనలో ముందున్నారు వాళ్ళు. సో అబ్బాయిల కంటే అమ్మాయిలు చాలా ఫాస్ట్గా మిథున రాశిలో అమ్మాయిలు ఎక్కువగా ఉన్నారు.
సో అన్నిట్లో ముందున్నారు.
సో ఏ ఏ విషయంలో అయినా సరే తగ్గేది లేదన్నట్టుగా హైట్ పర్సనాలిటీస్ కూడా ఎక్కువే. మిథున రాశి అంటేనే ఏంటంటే అది బాహువులు అంటాం. సో అంటే ఏంటి, బాగా పొడుగ్గా ఉండే తత్వం ఉన్నవాళ్ళు అనమాట. అందులో ఎవరున్నా అమ్మాయిలు ఉన్నా అబ్బాయిలు ఉన్నా పొడుగ్గా ఉంటారు బాగా. ఆ పొడుగ్గా ఉండడం వల్ల ఇంకొంచెం తర్వాత ఏంటంటే వీళ్ళు ఉండే స్పీడ్ ఎంత స్పీడ్గా అంటే ఏ పనైనా చేయడంలో వాళ్ళు అంత చకచకా అల్లుకుని చకచకా చేసేస్తారన్నమాట. బ్రెయిన్ చాలా బాగా వాడుతూ ఉంటారు. బ్రెయిన్ ఎప్పుడు కూడా ఆల్వేస్ వాళ్ళు పని చేస్తుంటారు. Three hundred sixty five days తిరిగినట్టుగా ఆ బ్రెయిన్ అలా పని పడుకున్న సరే నిద్రలో ఉన్న వాళ్ళకి బ్రెయిన్ పనిచేస్తుంటుంది. అంత పవర్ఫుల్ అమ్మాయిలు. అబ్బాయిల విషయం వచ్చినప్పటికీ వాళ్ళ జాతకరీత్యా ఉండే ఇబ్బందుల వల్ల చాలా వరకు ఎడ్యుకేషన్ తక్కువ ఉంటుంది మిథున రాశి వాళ్ళకి.
ఓకే.
సో ఎడ్యుకేషన్ తక్కువ, ఆలోచనలు బాగుంటాయి, తెలివితేటలు ఉంటాయి, అన్నీ ఉన్నప్పటికీ కూడా చదువులు తక్కువ ఉంటాయి, కెరీర్లో వీళ్ళు సెటిల్ అవడం అనేది లేట్ అవుతుంది. అందువల్ల వీళ్ళకి వివాహాలు ఆలస్యం అవుతుంది అబ్బాయిలకి. అమ్మాయిలకి అయిపోతుంది కానీ అబ్బాయిలకి ఆలస్యం అవుతుంది. కాకపోతే ఇంత ఆలస్యం అయినప్పుడు కొన్న వీళ్ళకి తగ్గట్టుగా వైఫ్ రాకపోతే వీళ్ళు ఉండలేరు, తట్టుకోలేరు కొన్ని అసలు. ఎందుకంటే వాళ్ళ లక్షణాలు తగ్గట్టుగా వాళ్ళ అనుకూలంగా ఉండాలి, వీళ్ళకి వీళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి అనుకుంటారు. అలా ఎప్పుడైనా ఆపోజిట్ వస్తే ఇంకా వీళ్ళు వాళ్ళతో కాపురం చేయరు, డివోర్స్ అంటారు. ఇంకా అమ్మాయిల విషయం వస్తే ముందే వాళ్ళు అన్ని కండిషన్స్ పెట్టేస్తారు. ఈ కండిషన్ మాకు నాకు నచ్చదు, నాకు ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి, ముందే అన్నీ చెప్పేస్తారు.
సో వీళ్ళు ముందే కండిషన్స్ పె
క్లియర్గా ఓపెన్గా చెప్తారు వాళ్ళు అన్ని విషయాలు. మాకు ఇలా ఉంటేనే మేము చేసుకుంటాం, లేదా చేసుకో, ఇందులో ఏ తేడా వచ్చినా సరే ఏదో ఏ రోజుకైనా మన ఇద్దరం విడిపోవాలి అని చెప్పేస్తారు. ఇందులో పేరెంట్స్ ప్రేమ ఏమి ఉండదు, వీళ్ళు ఓన్గా మాట్లాడి చేసేస్తారు.
వీళ్ళకంటే ఒక క్లారిటీ ఉంటుంది.
క్లారిటీ చాలా క్లారిటీగా ఉంటారు. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా మనం వీళ్ళకి రాశి లక్షణాలు మ్యాచ్ అవ్వకపోతే ఇబ్బంది పడతాం. ఎంత ఖర్చు పెట్టినా తల్లిదండ్రుల దగ్గరేమో అన్నీ సరే అని చెప్తారు, కానీ వాళ్ళు పర్సనల్గా మాట్లాడినప్పుడు మాత్రం అన్ని విషయాలు ఓపెన్గా చెప్తారు.
సో ఇక్కడ మ్యాచింగ్ అవ్వదు కనుక ఖచ్చితంగా వీళ్ళు రాశి లక్షణం చూడకపోకుండా పెళ్లి చేస్తే ఇబ్బందులు బాగా పడతారు.
అంటే వీరికి వచ్చేసి రాశి లక్షణాలు మ్యాచ్ అవ్వాలి, వీరిద్దరి జాతకం కూడా రెండు.
జాతకాలు మ్యాచ్ అవ్వాలి.
ఓకే.
సో జాతకాలు మ్యాచ్ అవ్వాలి, date of birth combinations match అవ్వాలి, ఇక్కడ వీళ్ళ పేర్లు కూడా మ్యాచ్ అవ్వాలి. సో పేర్ల విషయం వచ్చిన ఏమవుతుందంటే అక్కడ ముహూర్తాలు పెట్టి దగ్గర ఈ పేరు కాదు ఈ పేరు ఈ పేరు వాడదాం అని చెప్పి చెప్తూ ఉంటారు. అవి చేస్తే సరిపోదు. మెయిన్ జాతకం ఉన్న వాళ్ళు ఏంటంటే జాతక లగ్నం ఖచ్చితంగా చూపించుకోవాలి. సో ఎలాంటి క్యారెక్టర్ ఉన్న అబ్బాయి వస్తాడో, ఎలాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి వస్తుంది అనేది తెలుసుకోవాలి వాళ్ళు ఫస్ట్. తెలుసుకోవడానికి అవకాశం వాళ్ళ జాతకం ఉంటే వస్తుంది. జాతకం లేని వాళ్ళకి రాశి లక్షణం మిథున రాశి. సో మిథున రాశి వాళ్ళు ఎవరిని చేసుకోకూడదు,
మరి మీరు అన్నారు కదా ఇప్పుడు మిథున రాశి వారికి వచ్చేసి రాశి లక్షణాలు మ్యాచ్ అవ్వాలి, జాతకం మ్యాచ్ అవ్వాలి, నేమ్ కూడా మ్యాచ్ అవ్వాలి అని చెప్పారు.
మ్యాచ్ అవ్వాలి.
సో కొంతమందికి నేమ్ మ్యాచ్ కాని పక్షాన ఏంటంటే నేమ్ చేంజ్ చేసుకుంటారు అప్పటికప్పటికి. మరి అట్లా నేమ్ చేంజ్ చేసుకొని చేసుకున్న బాగుంటుందంటారా అప్పటికైనా? చేసుకోవచ్చు
బాగుంటుందంటే వాడు వాడు ఆ పేరుని వాడరు, వాళ్ళు మార్చుకుని పెట్టేసుకుంటారు.
అవును,
అక్కడ అక్కడ పెట్టుకోవడం వల్ల ఉపయోగం కాదు, ఆ పేరుతో నడవాలి. ఇక ఆ విషయం వాళ్ళకి తెలియదు.
ఓకే.
చాలామంది ఏంటంటే పేరు మార్చేస్తాం అన్నట్టు ఆ పేరు మార్చేయండి అంటే మార్చేస్తారు, కానీ పెళ్ళిలో మళ్ళీ మామూలు పేరు మళ్ళీ అన్ని విషయంలో పాత పేరుతో పిలుస్తుంటారు ఇంట్లో.
పాత పేరు పెట్టి పిలుస్తారు.
సో సమస్యలు వస్తాయి.
ఓకే.
ఏదైతే సమస్యలు రావో మీరు పేర్లు మార్చి పెళ్లి చేసుకుంటే సమస్య రాదని చెప్తారో ఏదైతే కార్యక్రమం ఎప్పుడైతే పేర్లు మార్చారో ఆ పేరుతో పిలవాలి, ఇక వదిలేయాలి, ఈ పేరుతో పిలవాలి.
ఇంకా పాత పేరుని వదిలేసి కొత్త పేరుని పిలుస్తారు. ఓకే.
సో అందరూ ఏం చేస్తారు, ఈ పేరుతో పిలవడం మానేసి మళ్ళీ పాత పేరుతో పిలుస్తారు. సో సమస్య మళ్ళీ మొదలవుతుంది, ఏదైతే చెప్పారో అది జరుగుతుంది. సో ఇక్కడ మీరు చేసిన పరిహారాలు ఏమయ్యాయి అంటే ఏమి ఉండదు. సో పరిహారాలు చేసినవి అన్నీ కూడా ఏంటంటే చేసిన ఏదైతే డబ్బులు ఇచ్చి చేస్తామో ఆ దానికి ఆ పుణ్యం,
ఓకే, చేసిన దానికి
చేసిన దానికి పుణ్యం, ఆ పుణ్యం వీళ్ళకి కాస్త కొన్నాళ్ళు కాపాడుతుంది. కానీ పేర్లు ఉన్న నెంబరు ఇబ్బంది పెట్టేది ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. అలాగే మిథున రాశి వాళ్ళు ఖచ్చితంగా పర్టికులర్గా ఏంటంటే రాశి లక్షణాలు కంపల్సరీ చూస్ చేసుకోవాలి. వీళ్ళు చేసుకో చేసుకోకూడదు అని అసలు ఏంటంటే వృషభ రాశి వాళ్ళని చేసుకోకూడదు, కర్కాటక రాశి వాళ్ళని చేసుకోకూడదు. సో వృషభ రాశి పడదు వీళ్ళకి, కర్కాటకం పడదు.
ఓకే, ఇది రెండు రాసులు అసలు.
ఈ రెండు రాశులు అస్సలు చేసుకోకూడదు. చేసుకోకుండా ఉండడం చాలా చాలా వీళ్ళకి ఉత్తమం. తర్వాత ఇంకా ఎవరికి ఇంకా ఏం పడదు అంటే సింహరాశి కూడా పడదు వీళ్ళకి, సింహరాశి కూడా పడదు. సో కన్యారాశి చేసుకోవచ్చు, తులారాశిని చేసుకోవచ్చు, ధనస్సు చేసుకోవచ్చు వీళ్ళు తప్ప మిగతా రాశుల వాళ్ళని చేసుకోవడం వల్ల ఇబ్బందులు ఉంటాయి.
ఓకే,
వీళ్ళైతే అసలు చేసుకోకూడదు. ఎవరెవరిని చేసుకోకూడదు అసలు?
ఈ మూడు రాసులు.
వృషభం వాళ్ళని అస్సలు చేసుకోకూడదు, కర్కాటకం వాళ్ళని అస్సలు చేసుకోకూడదు. సో కర్కాటకం వాళ్ళకి వృషభం వాళ్ళకి మిథున రాశి వాళ్ళు మ్యాచ్ అవ్వరు, హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవ్వరు.
ఓకే.
ఎందుకు మ్యాచ్ అవ్వరు అంటే కర్కాటకం రాశిలో ఉండే లక్షణాలు ఉండే మాట తీరు పద్ధతి విధానం వేరు, మళ్ళీ మిథున రాశిలో ఉండే మాట తీరు పద్ధతి విధానం వేరు. ఈ రెండు మనస్తత్వాలు కలవు కనుక చేసుకోకూడదు అండి. మిగతా ఈ విషయాల్లో వచ్చినప్పటికి ఏమవుతుంది, ఆల్రెడీ చేసేసుకున్నారు వివాహాలు, చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకోవద్దు, వాళ్ళు చూసుకోకండి అంతే, వాళ్ళు చూసుకోండి.
ఎవరైతే చేసుకోబోతున్నారో వాళ్ళు.
ఎందుకంటే చేసేసింది వివాహం అయిపోయిందని అంటే అది ఎందుకు అయిపోయింది వివాహం అంటే పైన వాడు రాసి పెట్టేశాడు. ఎంత మనం చాలామంది అనుకుంటారు మేము పర్టికులర్గా అన్నీ చూపించుకున్నామండి, అన్నీ చేసాము, అయినా సరే మా అమ్మాయి మా అబ్బాయి ఆ అబ్బాయి విడిపోయారు. ఎందుకు విడిపోయారు అంటే అది కర్మలో ఉంది.
సో కర్మను తొలగించే భగవంతుడు అయితే కాదు కదా మనం.
అవును.
మనం ఏంటంటే ఒక ప్రికాషన్స్ ముందుగా, ఇప్పుడు జలుబు వస్తే జలుబు వస్తే మనం ఈ టాబ్లెట్ వేసుకుని తగ్గుతుంది అని చెప్పేసి వేసుకోవడం తప్ప, అది వచ్చింది అనుకుంటా వస్తూనే ఉంటుంది, వచ్చింది ఆగదు.
అవును. హ్మ్.
అలాగే ప్రాబ్లమ్స్ వచ్చేవి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. సో చూసి ఆల్రెడీ అయిపోయిన వాళ్ళు ప్రాబ్లం ఉంటే దాని సొల్యూషన్ వెతుక్కోండి, విడిపోవడానికి వెతుక్కోవద్దు.
హ్మ్.
కలవడానికి, కలిసి ఉండడానికి దానికి ఏ మార్గం చేస్తే పని అవుతుందో, ఏం చేస్తే సక్సెస్ అవుతామో, ఎలా ఉంటే బాగుంటుందో అనేది ఆలోచించాలి తప్ప విడి విడిపోవడానికి ట్రై చేయకండి.
అమ్మ, మిథున రాశి వారు వచ్చేసి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వీళ్ళు దైవారాధన చాలా తక్కువ ఉంటుంది, వీళ్ళ భక్తి చాలా తక్కువ, వీళ్ళు అన్ని విషయాల్లో ముందుంటారు. చాలామంది భక్తి అనేది చాలా తక్కువ ఉంటుంది చాలామందికి ఈ రాశి వాళ్ళకి.
ఓకే.
మనకు భక్తి ఉంది అంటే కొంతమంది లెక్క పెట్టుకోవచ్చు, ఒక వేళ మంది లెక్క పెట్టచ్చు, ఆ ఉంది మాకు భక్తి ఉంది అని. అది ఏంటంటే ప్రారంధ కర్మ, అంటే పూర్వజన్మలో వీళ్ళు చేసుకున్న పుణ్యం వల్ల వీళ్ళకి వాళ్ళ భక్తులుగా వీళ్ళు ఆ పూజ పునస్కారం చేయాలనే తత్వం ఉండ లక్ష్యం ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు వీళ్ళకి.
ఓకే.
సో వచ్చింది అంటే అది ఒక అదృష్టం కింద భావించండి, మాకు ఉంది అంటే మాకు దైవ దైవం ఇచ్చిన అను అనుగ్రహం కింద. సో భక్తిని పెంచుకోవాలి వీళ్ళు. అంటే ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళడం, లేదా ప్రతి వారం దేవాలయానికి వెళ్ళడం, అక్కడ ప్రదక్షిణాలు చేయడం, అక్కడ పూజలు చేయించుకోవడం. సో గణపతి ఆరాధన కానీ, ఆంజనేయ ఆరాధన కానీ, విష్ణు ఆరాధన కానీ చేస్తే వీళ్ళకి బాగా కలిసి వస్తుందన్న.
ఓకే.
సో ఇవి చేసుకుంటూ వీళ్ళు ముందుకు వెళ్తుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ భార్య భర్తల మధ్య సమస్యలు ఉన్నవాళ్ళు కూడా ఈ దైవారాధన చేయడం వల్ల, దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల వీళ్ళకి ఆ సమస్య కూడా తొలగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే అమ్మ, మిథున రాశి వారు వచ్చేసి ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే బాగుంటుంది, మరి వీరు ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.